అల్లు అర్జున్, రామ్ చరణ్ అవే తగ్గించుకుంటే మంచిది అంటున్న షారూఖ్ ఖాన్. ఇక విషయంలోకి వెళ్తే బాలీవుడ్ బాద్షా దుబాయ్లో గ్లోబల్ విలేజ్ పేరుతో జరిగిన ఓ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన దక్షిణ భారతదేశంలోని సూపర్ స్టార్లు రజనీకాంత్, కమల్ హాసన్, విజయ్, ప్రభాస్, మహేష్ బాబు, అల్లు అర్జున్, రామ్ చరణ్, యష్ తదితరుల గురించి మాట్లాడారు. వీరంతా తనకు మంచి స్నేహితులని, ఎంతో క్లోజ్గా ఉంటున్నారన్నారు. దక్షిణ భారతదేశంలోని ఏపీ, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, కేరళ రాష్ట్రాల అభిమానులను ఉద్దేశించి షారూఖ్ మాట్లాడారు. రజనీకాంత్ సార్, కమల్ హాసన్ సార్ అంటూ సీనియర్లపై తనకున్న గౌరవాన్ని చాటుకున్నారు. వారిపై షారూఖ్ చూపించిన గౌరవానికి అభిమానులంతా ఫిదా అవుతున్నారు. తనకు దక్షిణ భారతదేశంలో ఎంతోమంది స్నేహితులున్నారన్నారు. తాను అందరినీ ఒకటే అభ్యర్థిస్తున్నానని, వారంతా చాలా వేగంగా డ్యాన్సులు చేస్తారని, వాటిని మానుకోవాలని కోరారు. వారు అంత వేగంగా డ్యాన్సులు చేస్తుంటే తాను చేయలేకపోతున్నానన్నారు. ప్రధానంగా ప్రభాస్, మహేష్ బాబు, అల్లు అర్జున్, రామ్ చరణ్ లాంటి వారిని ఉద్దేశించి ఈ వ్యాఖ్యలు చేశారు. దక్షిణాది హీరోలపై షారూఖ్ తనదైన శైలిలో అభిమానాన్ని కురిపించారు. దీంతో ఆయా అభిమానులంతా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. దీనిపై మహేష్ బాబు, ప్రభాస్, అల్లు అర్జున్, రామ్ చరణ్ సోషల్ మీడియా వేదికగా స్పందించారు. తమకు షారూఖ్పై ఉన్న అభిమానాన్ని తెలియజేశారు. ప్రస్తుతం ఈ వార్త వైరల్ అవుతోంది. తెలుగు సినీ రంగంలో జూనియర్ ఎన్టీఆర్ కూడా ఎంతో వేగంగా డ్యాన్స్ చేస్తారు. తారక్ పేరు చెప్పలేదంటూ అతని అభిమానులు మండిపడుతున్నారు. అలాగే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పేరును కూడా షారూఖ్ ప్రస్తావించలేదు. వీరిద్దరూ స్టార్లు కాదని మీ ఉద్దేశమా అంటూ సామాజిక మాధ్యమాల్లో తారక్ అభిమానులు, పవన్ అభిమానులు ప్రశ్నిస్తూ కామెంట్లు పెడుతున్నారు. యష్, మహేష్ బాబు, ప్రభాస్ మంచి డాన్సర్లా అంటూ ప్రశ్నిస్తున్నారు. దీనివల్ల హీరోల అభిమానుల మధ్య విభేదాలు వస్తాయని, మాట్లాడేటప్పుడు అందరినీ గుర్తుంచుకుని మాట్లాడాలని, లేదంటే పేర్లు ప్రస్తావించకుండా మాట్లాడితే బాగుంటుందని హితవు పలుకుతున్నారు. దాదాపుగా దక్షిణాది హీరోలందరితో షారూఖ్ ఖాన్ మంచి స్నేహాన్ని కొనసాగిస్తున్నారు. మరోవైపు అల్లు అర్జున్ పుష్ప 2 సినిమాతో ఇండియన్ బాక్సాఫీస్ని షేక్ చేసిన విషయం తెలిసిందే. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ సక్సెస్ని ఎంజాయ్ చేసే పరిస్థితి లేదు. ఈ మూవీ ప్రపంచవ్యాప్తంగా సుమారు 1900 కోట్లు వసూలు చేసినా దాన్ని సంతోషించే పరిస్థితి, ఆ ఆనందాన్ని అభిమానులతో పంచుకునే పరిస్థితి లేదు. పుష్ప 2 రిలీజ్ ముందు రోజు సంధ్యా థియేటర్ వద్ద చోటు చేసుకున్న తొక్కిసలాట ఘటనలో ఓ మహిళ చనిపోవడం, వాళ్ళ అబ్బాయి ఆసుపత్రిలో చావుబతుకుల మధ్య కొట్టుమిట్టాడడమే కారణమని చెప్పవచ్చు. ఈ క్రమంలో ఇది కేసు అయ్యి పోలీస్ స్టేషన్ వరకు మాత్రమే కాదు, జైల్లో కూడా గడిపేలా చేసింది. పాన్ ఇండియా స్థాయిలో అంతటి పెద్ద సక్సెస్ వచ్చిన ఒక స్టార్ హీరోకి ఇలాంటి పరిస్థితి నిజంగా బాధాకరం. ఇది బన్నీ ఫ్యామిలీని, ఆయన్ని బాగా కుంగదీసింది. మానసికంగా బాగా ఇబ్బంది పెట్టింది. మొన్నటి వరకు అదే బాధలో ఉన్నారు బన్నీ. ఇప్పుడిప్పుడే దాని నుంచి బయటపడుతున్నారు, రిలాక్స్ అవుతున్నారు. దీంతో ఇక నెక్స్ట్ సినిమాపై అప్డేట్ వస్తుందనే ఆశతో ఫ్యాన్స్ వేచి ఉన్నారు. అయితే ఫ్యాన్స్ డిసప్పాయింట్మెంట్ అయ్యే వార్త ఒకటి బయటకు వచ్చింది. అల్లు అర్జున్ ఇప్పుడు వెంటనే సినిమా చేయడం లేదట. ఆయన కొంత గ్యాప్ తీసుకోవాలనుకుంటున్నారట. మొన్నటి వరకు కేసు, కోర్టులు, పోలీస్ స్టేషన్ వివాదాలే నడిచిన నేపథ్యంలో ఫ్యామిలీతో కొంతకాలం ఏకాంతంగా గడపాలనుకుంటున్నారట. వెకేషన్ ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తుంది. లాంగ్ వెకేషన్ ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తుంది.
ఈ టైం పూర్తిగా ఫ్యామిలీకి, తాను రిలాక్స్ అవ్వడానికి, తాను మళ్లీ రెట్టింపు ఎనర్జీని పొందడానికే అని సమాచారం. ఈ లెక్కన బన్నీ ఓ ఐదారు నెలలు బ్రేక్ తీసుకోవాలనుకుంటున్నారట. ఆ తర్వాతనే త్రివిక్రమ్తో చేయాల్సిన సినిమాపై ఫోకస్ పెడతారని సమాచారం. ప్రస్తుతం అల్లు అర్జున్ ఎవరితో సినిమా చేసినా బాండెడ్ స్క్రిప్ట్ ఉంటేనే ఒప్పుకుంటున్నారట. ప్రస్తుతం త్రివిక్రమ్ స్క్రిప్ట్ రెడీ చేస్తున్నారు. సోషియా మైథలాజికల్ ఫ్యాంటసీ ఎలిమెంట్లతో ఈ మూవీ ఉంటుందని తెలుస్తోంది.